ఇబ్రహీంపట్నం : రింగ్ సెంటర్లో మున్సిపల్ అధికారులు వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా వైసీపీ శ్రేణులు ఏర్పాటు చేసిన బ్యానర్లను తొలగించారు. దీంతో వైసీపీ శ్రేణులు మున్సిపల్ అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రింగ్ సెంటర్ చుట్టూ ఎన్నో రోజులుగా వాహనదారులకు ఇబ్బందిగా ఉన్న బ్యానర్లు తొలగించకుండా కేవలం రాజకీయ ఒత్తిడితోనే వైసీపీ బ్యానర్లు తొలగించారని ఆగ్రహం చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన బ్యానర్లు తొలగించడం విమర్శలకు తావితీస్తుంది.